Hi viewers, welcome to Oneindia Telugu. నిన్న లక్నో సూపర్ జెయింట్స్కి ఢిల్లీ క్యాపిటల్స్కి మధ్య జరిగిన రసవత్తరమైన మ్యాచ్ అందరం చూసాం. సో మొత్తం ఢిల్లీ క్యాపిటల్స్ బ్యాటింగ్ మొత్తాన్ని ఒక ఎత్తుగా చెప్పుకుంటే అశుతోష్ శర్మ, విప్రజ్ నిగమ్ బ్యాటింగ్ గురించి ఇంకొక ఎత్తుగా చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో మనం చూసాం, టీమిండియా మాజీ టీం ఉన్నప్పుడు లైక్ ధోని ఉన్నప్పుడు కానీ, లేదంటే యువరాజ్ సింగ్ ఉన్నప్పుడు కానీ, సురేష్ రైనా ఉన్నప్పుడు కానీ కీలకమైన సమయంలో ఒకరికొకరు పార్ట్నర్షిప్ బిల్డ్ చేసుకుంటూ జట్టుని విజయ తీరాలకు ఎలా చేర్చారో సేమ్ అలాంటి పరంపరనే కొనసాగిస్తూ అశుతోష్ శర్మ ఒక ఊచకోత చేస్తూ ఉంటే అతనికి సపోర్ట్గా ఖచ్చితంగా ఎవరో ఒకరు నిలవాలి. 65 పరుగుల వద్ద 5 వికెట్లు కోల్పోయిన ఢిల్లీ క్యాపిటల్స్కి గెలుపు అనేది కష్టతరం, ఇంకా గెలుపు అనేది లేదు అని ఆశించిన తరుణంలో అప్పుడు దిగాడు అశుతోష్ శర్మ. ఊచకోత మొదలుపెట్టాడనే చెప్పుకోవాలి. కానీ అతనికి సపోర్ట్గా నిలిచే బ్యాట్స్మెన్ ఎవరూ లేకుండా పోయారు. ఆల్రౌండర్గా వచ్చిన విప్రజ్ మాత్రం అతనికి సపోర్ట్గా నిలిచాడు. భారీ భారీ షాట్లు కొట్టలేనప్పటికీ తనకి స్ట్రైక్ రొటేట్ చేస్తూ అశుతోష్ శర్మకి భారీ ఇన్నింగ్స్ని అందించాడు. ఒక్క దశలో ఒక్కసారిగా సుడి తిరిగిపోయింది, ఒక రకంగా హుదూద్ మొదలైంది విశాఖపట్నంలో అని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. 260 స్ట్రైక్ రేట్ని మెయింటైన్ చేస్తూ భారీగా షాట్లకి వీరిద్దరూ మంచి కాంబినేషన్ కనబరిచారు. వీళ్ళిద్దరు మంచి పార్ట్నర్షిప్ని బిల్డ్ చేశారు. ఒక రకంగా 211 స్కోర్ని బిల్డ్ చేయడానికి వీరిద్దరు లేకపోతే నిన్న ఢిల్లీ క్యాపిటల్స్ లేదు అని చెప్పుకోవడం ఎలాంటి అతిశయోక్తి లేదు. సో ఇప్పుడు అశుతోష్ శర్మ గురించి ఎలా అయితే అందరూ సెర్చ్ చేస్తున్నారో సో అలాగే విప్రజ్ గురించి కూడా సెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఒకసారి విప్రజ్ నిగమ్ బయోగ్రఫీ ఏంటి, అసలు అతను ఎలా కెరియర్ని స్టార్ట్ చేశారు, అతను లైఫ్లో చూసిన ఆటుపోట్లు ఏంటో ఒక్కసారి మనం చూద్దాం. ఉత్తరప్రదేశ్కి చెందిన విప్రజ్కి సంబంధించి గత ఐపీఎల్ వేలంలో 50 లక్షలు కొనుగోలు చేసింది ఢిల్లీ క్యాపిటల్స్. అయితే ఈ 20 ఏళ్ల యువ ఆటగాడు ఉత్తరప్రదేశ్కి సంబంధించి జరిగిన T20 మ్యాచ్లన్నింటిలో బాగా ఆడి అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. విప్రజ్ యూపీ ఫాల్కన్ తరఫున జరిగిన T20 మ్యాచ్లు మొత్తం 12 మ్యాచ్లు ఆడి 11.15 స్ట్రైక్ రేట్ని 7.45 ఎకానమీతో 20 వికెట్లు పడగొట్టాడు. 2024-25 మధ్య జరిగిన విప్రజ్ నిగమ్ ట్రోఫీలో 2024-25 మధ్యకాలంలో విప్రజ్ నిగమ్ 3 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు, 5 ఏ క్లాస్ మ్యాచ్లు, 7 T20లు ఆడి 103 పరుగులు చేసి 9 వికెట్లు తీశాడు. 2024-2025 సయ్యద్ ముష్తాక్ అలీ ట్రోఫీలో కూడా విప్రజ్ నిగమ్ మంచి ప్రతిభనే కనబరిచాడని చెప్పుకోవాలి. విప్రజ్ 7 కంటే ఎక్కువ ఎకానమీతో 8 వికెట్లు పడగొట్టాడు. ఆంధ్రపై 157 పరుగుల లక్ష్యాన్ని చేరుకోవడంలో అతని పాత్ర కూడా చాలా కీలకం. రింకు సింగ్తో కలిసి 8 బంతుల్లో 27 పరుగులు చేశాడు. విప్రజ్ నిగమ్ ప్రధానంగా బౌలర్, అయితే భారీ షాట్స్ ఆడగలడు. ఆ స్ట్రైక్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉండిద్ది. చెప్పా కదా, 266 స్ట్రైక్ రేట్ని కాన్స్టెంట్గా బిల్డ్ చేయగలడు. ఆ స్ట్రైక్ రేట్తో టీంని విజయ తీరాలకు చేర్చగలడు. సో ఒక రకంగా చెప్పుకోవాలంటే రవీంద్ర జడేజాకి ఎగ్జాక్ట్ రిప్లేస్మెంట్ టీమిండియాకి భవిష్యత్తులో దొరకబోతుందా? రవీంద్ర జడేజాతో ధోని ఆడిన మ్యాచ్లన్నింటినీ మనం చూసాం. సో ఇప్పుడు కూడా అశుతోష్తో కలిసి విప్రజ్ సేమ్ అలాంటి పార్ట్నర్షిప్ని బిల్డ్ చేసుకుంటూ వస్తున్నాడు. సో టీమిండియాకి భవిష్యత్తులో ఏ ప్లేస్లో ఇతను బాగా ఆడతాడని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.